స్టార్ట్ చేయండి.
ఇదండి గోల్డ్ ఇచ్చింది నాకు 4.8 weight చేశారు.
Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను 1 గ్రామ్లో కూడా మీకు 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ కాదండి, 1 గ్రామ్లో మనకి గోల్డ్వి, 1 గ్రామ్లో మంచి గోల్డ్వి పెట్టేవి పిల్లలకి పెద్దలకి కూడా
ఏంటండి? ఓయ్ 4,900 అయ్యా. వెయ్యి ఒకసారి నేను
బాగా
పెట్టుకోవచ్చు, పక్కన టాప్స్ పెట్టుకోవచ్చు.
రెండుసార్లు ఆమె కోసం
18 క్యారెట్స్.
18 క్యారెట్స్ ఇది, 18 క్యారెట్స్ అండి.
ఇదిగో నువ్వు తీయి తీయి కొట్టేసేయాలి.
ఇదిగోనండి చూపించాను. ఇదిగో ఇవి సెకండ్ టాప్స్గా పెద్దవాళ్ళు పెట్టుకోవచ్చు అండి, పిల్లలకి ఇగో పెట్టచ్చు, మనం పెద్దవాళ్ళు కూడా ఇంట్లో ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు అండి.
కూరలు చెప్పకూడదు. 6,850.
ఇదిగోండి
అసలు మన బంగారం రామన్
హ్యాంగింగ్స్ లాగానే ఉంటాయి.
హ్యాంగింగ్స్ లాగానే ఉంటాయండి.
ఈ షాపులో ఎప్పటి నుంచో
హ్యాంగింగ్స్ చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చాడు, ఊడవు, వెయిట్లెస్ కూడానండి. ఇది
పిల్లలకి స్కూల్కి పెట్టి పంపించేసేయవచ్చు.
ఆ పగడాలకి గుమ్మడికాయలు చిన్నవి చేశాడు, గుర్తులు అవి చేయాలి.
పిల్లలకి స్కూల్కి కూడా పెట్టి, నువ్వు చెప్పచ్చు నాన్న, పిల్లలకి స్కూల్కి పెట్టి కూడా పంపచ్చండి, భయం లేదు, గోల్డ్ పెట్టినట్లుగా ఉంటుంది, బాగుంటుంది.
ఇంకా చేశాడు గుర్తులు చేయలే మళ్ళీ.
శీల కూడా చాలా మందంగా ఉంటుంది,
మూడు ప్యాటర్న్
సీల కూడా ఇదిగోండి వెనకాల సీల కూడా మనం ఏదో తక్కువ అనుకోకండి, గట్టిగాన
చాలా మందంగా వస్తుంది.
అతను అంటాడు చేస్తాను
ఫంక్షన్స్కి కూడా పిల్లలకి పెట్టి తీసుకెళ్ళిపోవచ్చు మీరు.
తీసుకెళ్ళచ్చండి.
పెద్దవాళ్ళు కూడా వంట చేసేటప్పుడు పెట్టుకోవచ్చు.
ఇంట్లో ఉన్నప్పుడు పని చేసేటప్పుడు పెట్టుకోవచ్చండి.
మూడు పగడాలు అది
పెట్టుకోవచ్చు.
ఇదిగోండి ఇది కూడా
కూడా లాకెట్.
ఇగోండి స్టార్స్ ఉంటాయి మీకు.
ఈ లాకెట్ బాగుందంటే కుట్టి మళ్ళీ లాకెట్ వేస్తాను, ఎడల్పు ఉంటుంది.
ఇదిగోనండి, చూడండి ఇది చూపిది,
అది బాగుంటుంది. నేను చూసాను వేరే వాళ్ళది.
ఇదిగోనండి ఇది ఒక మోడల్ అండి. ఇవి అసలు చాలా గంభీరంగా కూడా కనబడుతున్నాయండి,
అది
కంటికి బాగా కనువిప్పుగా ఉంటాయి.
ఆ గుమ్మడికాయ వేస్తున్నా, పగలు గుర్తేస్తున్నా, తీస్తా.
కనువిప్పుగా కనపడేవండి. ఇవిగో ఇవి కూడా సెకండ్ టాప్స్ పెట్టుకోవచ్చు, మామూలుగా కూడా పెట్టుకోవచ్చు అండి.
అయితే అక్కడ గొట్టం పెట్టాడు.
దిద్దులు పెట్టుకోవచ్చు.
పిల్లలు మళ్ళా పిల్లలు కాలేజీకి వెళ్ళే పిల్లలు వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు అండి. చిన్నగా ఉంటాయి, చూస్తానికి ముచ్చటగా ఉంటాయండి. ఇది కూడా 1 గ్రామ్లోనే. ఇదిగో ఇదిగో ఇంకొకటి అండి. ఇదిగో ఇది ద్రాక్ష గుత్తులు మాదిరిగా ఉన్నాయి చూడండి. ద్రాక్ష గుత్తులు 1 గ్రామ్, ఓన్లీ 1 గ్రామ్. ఇదిగో వెనక ఇవి కూడా గట్టిగానే ఉన్నాయి,
ఇవి మీడియంగా వస్తాయి శీలలు.
ఆ వీడియోలైనా చేసుకోవచ్చు
దానికి పెద్దగా ఉన్నాయి. ఇదండి ఇంకొక మోడల్, ఇంకో మోడల్.
వాయిస్
ఇది విడిగా చూపించు.
అదేనమ్మా వీడియోలు
ఇదిగోండి ఇదిగోండి ఇదిగో ఇదిగోండి
ఈ ఫోన్
ఏం పెట్టా
సైడ్ అది కదా.
ఇదిగో ఇవి కూడా 1 గ్రామ్ ఇయ్యానండి. అన్నీ బాగున్నాయి చూడండి.
నేను
ఇదిగో ఇది చిన్నగా చిన్నగా ఇప్పుడు అందరూ లవ్ అని పెట్టుకుంటున్నారు కదండి, ఆ విధంగా లవ్ లవ్ అనే విధంగా పెట్టుకుంటున్నారు ఆ విధంగా అండి. ఇదిగోండి
త్రిశూలం.
త్రిశూలం, ఇదొక రకం, ఇదొక రకం. మీ వెనకాయ కూడా బాగా గట్టిగానే ఉన్నాయండి, పెట్టుకోవచ్చు. ఇదిగో ఇంకొక మోడల్ అండి,
పెంచొద్దు ఎక్కువ, అర్థమైందా?
ఇంకొక మోడల్, ఇది ఒక మోడల్. ఇది వేలాడే మోడలు, కింద జుమ్కిల మాదిరిగా వేలాడుతూ ఉంటాయి.
అంటే గ్రీన్ చేతులు ఉన్నాయి కదా, బొరుసు అదే కదా.
ఇప్పుడు సెకండ్ టాప్స్ కూడా ఇట్లా ఊగులాడేవే పెట్టుకుంటున్నారండి, స్టైల్.
సెకండ్ టాప్స్ కూడా ఇలా ఊగేవే పెట్టుకుంటున్నారు, స్టైల్గా ఉంటాయండి. 1 గ్రామ్ ఓన్లీ, 1 గ్రామే కొనుక్కోవచ్చు, తక్కువ రేటే ఉంటుంది, కొనుక్కోవచ్చు, బంగారం పెట్టుకున్నట్టుగా ఉంటుందండి.
మంచి బ్లూ పెట్టు, నీలం
ఇదేనండి, ఇది 1 గ్రామ్ ఇయ్యి సెకండ్ టాప్స్ అండి.
18 క్యారెట్.
18 క్యారెట్ కాకపోతే 18 క్యారెట్స్ అండి,
స్టోను మరీ పెద్దది పక్కకి అంట.
గట్టిగా ఉంటాయి.
గట్టిగా ఉంటాయి. 18 క్యారెట్స్ గోల్డ్కి ఎక్కువగా మనం మెటల్ కలిపినందువల్ల గట్టిగా ఉంటుందండి.
అట్ట కాదు అమరు, అంత పెద్దదొద్దు స్టోను.
18 క్యారెట్స్ గట్టిగా ఉంటుందండి.
పిల్లలే కాబట్టి వాడేది.
పిల్లలు కదా వాడేది, కాబట్టి అవి గట్టిగా ఉండాలా, అందుకని 18 క్యారెట్స్ కాబట్టి అవి ఇరగకుండా చాలా రోజులు ఉంటాయండి.
అంటే ఇది డిజైన్ ఎక్కువ ఉందిగా. అదే నేను అనేది 4 రాళ్ళకి ఇది చాలు.
ఇదేనండి.
మరీ పెద్ద స్టోన్ పెట్టబాకు, ఆ చుట్టూ డిజైన్ బాగుండేటట్టు.
Subscribe, share, subscribe, share.
నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి.
కొట్టీలు ఏం రావాలి మా నాలుగే కదా.
బాయ్ అండి.
ఉండదా?
చోక్రా మోడలు తక్కువ బంగారం, 5 గ్రాములు, 5 గ్రాముల 4
మొత్తం ఏం బాగుంటది?
6 కమ్మలతో
కమ్మలు లేకుండా
4 గ్రాములు.
4 గ్రాములండి. కమ్మలతో కావాలంటే 6 గ్రాముల్లో వస్తాయండి. ఇది ఇప్పుడు అందరూ ఫ్యాషన్ అండి పెట్టుకుంటున్నారు. ఇదిగోండి, మనకి గ్రీన్ రాయి కావాలంటే గ్రీన్ ఉంటుంది, రెడ్ కావాలంటే రెడ్ ఉంటుంది, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్
వైట్
ఈ సాటర్డే కాక ఆ సాటర్డే వస్తాను.
ఉంటుందండి. ఇది బాగుంది కదా. ఇది
అంత సైజు ఇంకా ఆ చెవులు చేయరాదు.
ఎన్ని గ్రాములు?
18.5.
18.5 అండి.
అన్నీ పోను.
అన్నీ పోను, అన్నీ పోను. ఇదిగోండి గ్రీన్ అన్నట్లు ఈ స్టోన్స్ చూపించు కన్నా. ఇదిగో
అక్క వస్తున్నా బయట.
ఒక గ్రీన్ స్టోను, ఒకటి ఫ్లవరు, రాళ్ళు కూడా ఉన్నాయండి అందులో, ఫ్లవర్ మాదిరిగా అదే విధంగా అన్నట్లు మొత్తం అవి.
మీనాక్షి వస్తున్నా బయట.
కిందేమో బాల్స్,
రాక
ముత్యాలవి బాల్స్ మాదిరిగా ఇచ్చారండి.
పెద్ద ఆపున్నారుగా.
ఇదిగోండి, ఇది తర్వాత
నేను చెప్తాను ఆపు ఒకసారి. రాయి స్టోన్ పెట్టండి అన్నారు.
ఆ నాలుగు రాళ్ళు వేసి చేయించుకోక చాలు, బాగుంది.
Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. మీకు 3 గ్రామ్స్లో కొంచెం బాగా కనపడేవి అవి ఎలాంటివి ఏంటి చూపిస్తున్నానండి.
లేదంటే ఇది ఆ పోగులే చేయించి ఈ కలర్ రాళ్ళు ఆ కలర్ రాళ్ళు ఈ కలర్ రాళ్ళు అయితే ఉన్నాయి ఈ దగ్గర.
మొత్తం 3 గ్రామ్సేనండి ఓన్లీ, ఏదైనా కానీ 3 గ్రామ్స్.
ఈ పోగుల్లోనే పెట్టుకోవచ్చు కదా, ఇది కూడా అచ్చం ఎర్ర
ఇదిగోండి బుట్టలు, ఇవి చూస్తానికి పెద్దగా ఉంటాయి. 3 గ్రామ్స్ పిల్లలకి పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళకి పెట్టుకోవచ్చు అండి.
ప్రస్తుతానికి ఆగిద్ది.
ఇదిగోనండి
ఇది ఇంతలే అక్క చెప్పిందే చేద్దాము.
కాకపోతే జాయింట్ చేయించుకుంటే బెస్ట్. ఎందుకంటే రెండు వైపులు ఓపెన్ అయి ఉంది కదా,
ఓన్లీ 3 గ్రామ్స్.
ఏంటంటే చెవలి
ఒకవైపు ఓపెన్ అయి ఉంటే పర్లేదు, రెండు వైపులు ఓపెన్ అయింది కాబట్టి లేజర్ జాయింట్ చేయించుకోండి, చేయించుకుంటేనే బెస్ట్.
ఇదిగోండి, ఇది చూపి, ఇదిగో ఇదిగో కింద బుట్టలు,
200-300 ఖర్చు అయింది, 100-300 ఖర్చు అయింది.
పైన స్టార్ మాదిరిగా వచ్చిందండి, స్టార్ మాదిరిగా వచ్చింది.
పైన కాదు, లేజర్ జాయింట్ అని హైట్ అనేది పాడైపోతుంది,
ఇవి 3 గ్రామ్స్ ఓన్లీ.
నేను అనేది ఏంటంటే నా దగ్గర ఉన్న డబ్బులు నీ దగ్గర ఉన్న డబ్బులు ఎందుకు చేపిస్తే ఆ చవరి వాటి ఎంత
బాగుంటుంది. ఒకటి ఖాళీ అండి. ఒక్క 10 నిమిషాలు పోకుండా అయితే మనమే వేయించేస్తాం.
ఇక ఇవన్నీ కూడా ఇంకొక
చూస్తాను చిన్నగా చేసుకోవచ్చు.
పని ఏమైనా ఉందా?
మోడల్ అండి. ఇది కింద చిన్న బుట్టల్లాగా వచ్చినాయి చూసారా, చిన్న బుట్టల్లాగా వచ్చినాయి అండి.
నెక్లెస్ కొనేటప్పుడు
ఇదిగో
నేను అనేది ఏంటంటే
ఇవి కూడా 3 గ్రామ్స్ ఓన్లీ.
ఇది ఎంతకు తీసుకుంటావు?
సైడింగ్
నేను
ఇట్లాంటివి చాలా దొరుకుతూ ఉంటాయండి, వచ్చి చూసుకోవాలా అన్ని మోడల్స్.
ముందు చెప్పండి, నాది కాదు అది పక్కన.
ఇదిగోండి చూపించినాను. ఇదిగో ఇది ఇంకొక మోడల్ అండి,
చవరి కట్ చేసి
మందైతే డైరెక్ట్ చూసేవాళ్ళు కదా, ఏందో కొత్తగా చూస్తున్నాను.
ఇంకొక మోడల్.
నాది కాదు.
ఇది కేడిఎం కాదు మేడం, నాన్ కేడిఎం.
ఇది కూడా మోడల్ బాగుంది.
మేడం
ఈ మోడల్ కూడా బాగుంది చూడండి.
ఎప్పుడో పాత రోజుల్లో అది.
ఈ పైన ఇది ఒక రకంగా ఉంది.
సైడింగ్లో
అవి రౌండ్ వచ్చినాయి, ఈ పొడుగ్గా వచ్చినాయండి.
నువ్వు కానీ ఎక్కువ పెట్టు.
ఈ బుట్టలు చాలా బాగున్నాయి, వెయిట్లెస్,
ఎస్టిమేషన్
దీన్ని యూనిఫామ్ చేస్తాం కానీ మామూలు పెట్టేస్తాం కదా, దీన్ని కలిపి అది ఎంత వస్తుంది?
వెయిట్ ఎక్కువ ఉండదు, బాగుంటుందండి.
8, 9 వస్తుంది, 9 రావచ్చు, 9 6 అంటే ఇప్పుడు 6 కాటేసాము.
ఈ పొడుగు మోడల్గా ఉన్నాయి. ఇదిగో ఇది కూడా పొడుగు మోడలేనండి.
ఇది మాకు కావాలి, కాటేసి రాసుకుని చూడండి.
అది కావాలి, ఇస్తాను.
ఇది ఎందుకు మనకి
ఇది అక్కర్లేదుగా.
ఇవి కూడా 3 గ్రామ్సే. 3 గ్రామ్స్లో మనకు కావాలంటే ఈ విధంగా వచ్చి
అదే డిజైన్ ఏం డిజైన్ వినోద్ చెప్పు, ఆయనకు తెలియదు కానీ దీనికి డిజైన్
ఇదిగోండి. ఇది ఇంకొక మోడల్ పైన
29 గ్రాములు ఉంది మేడం.
చిన్న పిల్లలకి కూడా బాగుంటుందండి.
సుమారు మనకి 7 గ్రాములు పోతాయి.
ఇది బుట్ట, బుట్ట కింద ఒక
22 గ్రాములు ఇంటూ 7% వేసుకుంటే
అదే ఇప్పుడు నేను ఇందాక చూపించాను మామిడి పిందెలు, అలా రాదా?
జుమ్కీలు, జుమ్కీలు కింద ఏమో చైన్స్ ఇచ్చారండి. ఇవి కూడా చిన్నవి, కొద్దిగా బంగారము బాగుంటుంది.
15.4 ఇంటూ 6,16
సన్నగా, బాగా సన్నగా వస్తుంది కదా.
పిల్లలకి మనకు కొద్దిగా డబ్బులు ఉన్నాయి అనుకోండి, ఈ విధంగా కొనుక్కోవచ్చు.
1,02,000 వస్తుంది. 1,07,000.
అసలు ఇలా చేసి చట్టంలో చేసి ఊరక చెవు బిగిస్తే పోదు అమరు.
4 లక్షలు ఇస్తామన్నారట, నువ్వేమో.
ఇదిగో ఇది ఒక మోడల్ అండి.
సేమ్
ఇంత సైజు రాళ్ళు పెట్టి చవరి చేస్తే పోవా?
ఇవి కూడా అంతే, జుంకు బుట్ట ఉంటుంది, బుట్ట కింద
కేడిఎం కాదు, నాన్ కేడిఎం. రాళ్ళు ఉన్నాయి, పూసలు
నాలుగు రాళ్ళు వేసి
జుమ్కీ లాగా ఉంటుందండి.
7 గ్రాములు పోతాయి.
ఇట్లా చేసి
పైన ఏమో దా మాదిరిగా మోడల్.
అయితే చేస్తామా అంతే.
అంతే కదా మరి కావాల్సింది చవరి.
ఇదిగోనండి,
మళ్ళీ గోల్డ్ అన్నారు, ఇదైతే చేస్తాం.
కొంతమంది 1,50,000 ఏంది 1,80,000 వచ్చినాయి అని కూడా చెబుతాం.
అది అన్నాము, అట్లా కాకుండా ఇట్లా బాగోదా చవరి?
కానీ ఆడేవ్వకుండా మన దగ్గరికి ఎందుకు వచ్చింది?
ఇదిగోండి, ఇది ఒక మోడల్,
గొట్టం పెట్టించేస్తాం, సరిపోతుంది.
మరి అందుకు నన్ను
అదే
ఇది ఒక మోడల్.
అడిగితే సరే నేను ఎందుకు
దీని వెనక
మరి ఇంకా
చూడు మేడం,
పోయింది.
తీసుకున్నాం, ఇదే సైజు కావాలి, కావాలి
అక్కడ 1,50,000 ఇచ్చారంటే మనలాగా రాదు అది, అక్కడ అయిపోయాయి.
అంత సైజ్ ఎందుకు కొద్దిగా తగ్గింది,
సరే ఓకే.
ఇక్కడ ఏమన్నా ఎక్కువ వచ్చిందని ఇటు తిరిగారు అంతే.
కొద్దిగా తగ్గదు వదినా.
దీన్ని గోల్డ్
అక్కడ ఏ
వదినా
ఇలా
1,02,000
ఇదిగో ఇది ఒక మోడల్
చేసుకుంటాం,
1,03,000 అయిపోయి ఉంటారు.
అండి.
ఇలానే బాగుంటది కదా.
కొంచెం వేసుకోండి ఎలా
అప్పుడు ఇంకొంచెం రేటు తక్కువ.
కొంచెం వేయమంటావా?
ఇవన్నీ ఒక్కసారి చూపించు,
రేట్ తక్కువ అంటే అదే 1,02,000 2,500 చెప్పుంటారు. 1,06,000 7,000 వస్తుంది కదా.
అదే అదే గోల్డ్
ఇదిగోండి
ఇంకేమి అంతేనా?
ఒక్కొక్కడిగా చూపించు
ఏదైనా పూసలు పాలు కొడితే కరిగిస్తే
ఎలాగో బాగుంది, కానీ హ్యాంగ్ ఉంచి వేసుకోవడమే.
దగ్గరికి.
1,50,000 అయితే రాదు.
ఇవి చాలా తక్కువ బంగారంతో పిల్లలకి బాగుంటాయి, పెద్దవాళ్ళకి బాగుంటాయండి రోజువారు
1.10 నా టార్గెట్ అంతే.
అంటే బాగా సన్నగా వస్తుంది.
పెట్టుకోవటానికి.
ఎందుకంటే స్టాంప్ లేదు కాబట్టి. స్టాంప్ ఏదైనా ఉంటే మీరు అడిగినా 1,50,000కి వెళ్ళొచ్చు.
ఇదంతా వేసి ఇంత రావాలి. ఇదిగో అమరు, ఇదిగో 4 స్టోన్స్
మొత్తం
అదే కేడిఎం అనుకోండి.
వేసి ఈ మామిడి పిందె సన్నగా వీ షేప్ లేదు అది.
ఇదేంది కేడిఎం?
ఆపు.